హాయ్ ఫ్రెండ్స్, మన మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మనం ఇక్కడ మంచి గార్డెన్కి అయితే వచ్చాము. మరి మీకు రకరకాల మొక్కలైతే చాలా ఉన్నవి చూసారా, మంచి మంచి రకాలు ఉన్నాయండి. మరి జనవరి పండుగ అంతా కూడా మరి ఇవి ఉంటేనే కదా మనకి అందం వచ్చేది. మరి మీకు గంగా భవానీ గారిని పరిచయం చేస్తాను. వారి గార్డెన్ రోడ్డు వారనే ఉందండి, బైపాస్ రోడ్డు ఇది. ఒకసారి అలా రౌండ్ తిప్పి ఇలా తిప్పండి. ఇది మన బైపాస్లోనే ఉందండి, యాంగిర్ దగ్గరలోనే ఉంది. మీరు ఎవరైనా ఇలా వచ్చినప్పుడు ఇలా కారు ఆఫ్ చేసి కొనుక్కుని వెళ్ళిపోవచ్చు. ఇదిగోనండి గంగా భవానీ గారు, మీకు బోర్డు మీద నెంబర్ కూడా ఇస్తాను. వీరికి ఫోన్ చేసి కూడా మీరు రావచ్చు. మీరు మీ మొక్కలైతే నేను చాలా పట్టుకెళ్ళాను. మన వరలక్ష్మి గారు మొత్తం ఇక్కడే పట్టుకెళ్తారు.
బోల్డు బోల్డు
మరి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి నర్సరీ?
ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అండి.
ముప్పై సంవత్సరాల నుంచి. అంటే ఇంచుమించు మీ పెళ్ళి అయ్యి నుంచి చేస్తున్నారు అనుకుంటున్నాను నేను, అవునా?
ఇప్పుడు ఇదే చేస్తున్నాం. <laughs> ముప్పై
వారి ఇల్లు కూడా ఇక్కడేనండి. మీరు ఎప్పుడొచ్చి తలుపు కొట్టినా తలుపు తీస్తారు మీకు మొక్కలు కావాలంటే.
ఇదే హౌస్, ఇదే అండి హౌస్.
ఈ సీజన్ ఈ రకాలన్నీ కూడా మనకి సీజన్లోనే కాస్తాయి.
సీజనే
చూసారా ఎన్ని రంగులు ఉన్నాయో. ఇంకా ఎన్ని ఇందులో అసలు ఎన్ని రంగులు ఉంటాయండి?
లేకు
మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారండి?
ఏమన్నా ఇంకోటి ఫోనా ఫోనా
పూనా నుంచి. దగ్గర చూపించండి అలాగే. వావ్, బాగుంది కదా. పూనా నుంచి తెప్పిస్తారండి. ఆహా, అసలు ఇవి మీరు మొక్కలే తెప్పిస్తారు, మీరు విత్తనాలు వేస్తారా?
మొక్క ఏం కాదండి, అక్కడి నుంచి తెచ్చినవి అన్నీ.
అక్కడి నుంచి తెస్తారు. చామంతులు అయితే చాలా రకాలు వచ్చాయండి. నాకు గులాబీల్లో డబల్ కలర్లు కావాలండి, ఇస్తారా?
అలాగే ఈ సెంటు కలర్, సెంటు సెంటే అట్టుకెళ్ళండి, సెంటు గులాబీ
ఇది చూసారా ఎంత బాగుందో కలరు.
బాగున్నా తీసుకున్నాను.
వారికి పది నిమిషాలు కూడా ఖాళీ ఉండదండి. మొక్కలకు వస్తూనే ఉన్నారు, నాతో మాట్లాడుతూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. వీరి దగ్గర నాకైతే తెలిసింది చాలా రేట్ అయితే వీలుగా ఉంటుందండి. నేను చాలాసార్లు తేవటం జరిగింది. మీకు కారు మీద వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా బస్సు అక్కడ దిగి మనం ఏమన్నా కొనుక్కుని మనీ అక్కడే బస్సు ఎక్కడానికి కూడా అనుకూలంగా ఉంది. కారు మీద వెళ్ళి కొనుక్కునే వారికి కూడా బాగుంది. ఎక్కువ పువ్వుల మొక్కలు వీరి దగ్గర అన్ని రకాలు ఉంటాయండి. కొన్ని పళ్ళ మొక్కలు అయితే మాత్రం వారికి ఇంకా గార్డెన్లు ఉన్నాయి, రెండు ఉన్నాయండి నర్సరీలు.
ఇవి పెద్ద
ఆ నర్సరీల నుంచి తెప్పిస్తూ ఉంటారు. మీకు ఎవరికైనా సులువైన రేట్లలో ఉంటున్నాయి.
ఎంత బాగున్నాయో కదా. ఇవి పెద్ద చామంతి అండి. చూసారా ఒక్కొక్కటి ఎంతెంత పువ్వు ఉందో, చాలా పెద్ద చామంతి. కొంచెం దగ్గరికి రండి. ఇది ఒక్కొక్కటి ఎంత పువ్వు ఉందో చూసారా, చాలా పెద్ద చామంతి అండి ఇది. ఇది ఒక రకం, చాలా బాగుంది కదా. ఇటు వైటు ఇటు కలరు ఎంత బాగున్నాయో.
ఇదిగోనండి, ఇవేమో చిన్న కవరు. చిన్న కవరు కొంచెం రేట్ తక్కువ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా ఈ ఈ సీజన్లో పువ్వులు. మీకు ఈ సౌండ్లో వినబడుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇదొక రకం, ఇదొక చామంతి. ఇది బాగుంది కదా. ఇలా కార్ బుక్ కార్ మీద వేసుకుని వెళ్ళిపోవచ్చు అండి, రోడ్డు వారన ఉన్నది కాబట్టి.
చూశారు కదండి, చామంతుల్ని గులాబీల్ని చూస్తుంటే నేను గో భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ ఒకే రోజు వచ్చినంత ఆనందంగా ఉందండి. ఇంత ఆనందం ఎన్ని పండుగలు వచ్చినా రాదండి. ఈ తోటలో మంచి వాసనతో గుమగుమలాడుతూ ఉన్నాయి గులాబీలు, అలానే చామంతులు. ఇవన్నీ పట్టుకుని వెళ్ళి మన తోటలో వేసేద్దామా?
ఇదిగోనండి, ఇదంతా గులాబీ తోట, అదంతా మందారాలు. ఇవన్నీ కూడా మనకి అబ్బా ఎక్కడ లేని రకాలన్నీ ఎంత బాగున్నాయో వామ్మో. ఇవన్నీ కొనేసుకుంటే మనం ఒక ఎకరం చేనైతే చెయ్యాలండి. చూసారా కాశ్మీర్ గులాబీ చూసారా ఎలా పూసేస్తున్నాయో. ఒక పువ్వే వచ్చి కదా తలలో పెట్టుకుంటాను నేను. భవానీ గారు అరే ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా మనకి
ఇదిగో
ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇవన్నీ కాశ్మీర్ గులాబీలు అండి.
ఇది ఎట్టండి, ఇది ఎట్టండి. పచ్చిమిర్చి
ఎందుకే నాకు ఒక గులాబీ పువ్వు ఇవ్వండి, తలలో పెట్టుకుంటా. మీ పువ్వులు చూస్తుంటే ముద్దేసుకొస్తుంది నాకు.
పెట్టుకోండి.
చూసారా, నేనైతే నాకు ప్రాణం ఒప్పదండి, కానీ అడిగేశాను వారితోటి పువ్వు కావాలి అని. మా తోటలో పువ్వులైతే మాత్రం నేను అస్సలు కొయ్యనండి, నిజం చెప్తున్నాను. వావ్, చాలా బాగున్నాయండి. ఇవి ఏంటండి ఇవి?
కలంచి మొక్కలండి.
అవునా, ఇవి కూడా ఎక్కడి నుంచి వస్తాయండి?
ఇవి పూనా నుంచి అండి.
అవునా,
ఇవేం పీస్ లిల్లీ అండి.
పీస్ లిల్లియా?
పీస్ లిల్లీ అండి. ఇదేమో ఆ సీజను బెడ్రూమ్లో పెట్టేసుకోవచ్చండి ఏసీలో.
అవును, అవునండి అవునండి. ఇవన్నీ మనం మన దగ్గర వచ్చేసినాయే. కానీ కలంచి మొక్కలైతే ఇంకా మాకు మొ మొగ్గలు రాలేదు.
రాలేదు అదే
చిన్న చిన్న మొగ్గల మీద ఉంది, బాగుంది. అబ్బా ఈ కలర్ కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇవి ఇంకా మనకు ఒక్క మొక్క గార్డెన్లో వచ్చిందంటే ఇంక విపరీతంగా వచ్చేస్తుందండి.
బోల్డ్.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎలా ఎలా అమ్ముతున్నారు బయట రేట్లు ఇవి?
బయట రేట్లు అయితే వంద రూపాయలండి.
అదండి, అదే చెప్పండి. బాగుంది మొక్కలైతే చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు అవునా, ఇవి దుంప అండి లేకపోతే పువ్వు?
అయ్యే జర్బ్రా దుంప కాదండి, అదే అదే మామూలుగా వచ్చేద్ది అనమాట. ఓ పువ్వు అయితే నాలుగైదు రంగులు వస్తాయండి.
ఏమేమి రంగులు ఉన్నాయండి ఇందులో? ఆహా, ఇది నేనే చూసి.
ఇంకా అయిపోయేది అయితే డబల్ కలరు
అవి వచ్చే సంవత్సరం దుంప వస్తుందా లేకపోతే ఈ ఉంటుందా?
వస్తుందండి, చచ్చిపోదండి, ఉంటుంది.
ఆహా, నేను ఇక్కడే చాలా మొక్కలైతే నేను ఇక్కడి నుంచే పట్టుకెళ్తానండి.
ఒప్పు
ఇదిగోనండి మీకు బోర్డు, ఈ బోర్డు మీద ఉన్న నెంబరు మీరు కాంటాక్ట్ అవుతే కూడా వారు మీకు ఇస్తారు. నేను బోర్డు మీద నెంబర్ కూడా క్లీన్గా మీకు ఇస్తాను.
అది తొరైన మొక్కని అలా పూస్తుందండి పువ్వులు.
ఆహా,
అవి సీజనల్ కాదండి, ఎప్పుడు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయా? అవునా? ఇక్కడ ఏదో చిన్న మొక్క ఉన్నట్టుంది, చిన్న చిన్న కటింగ్లు వచ్చేస్తాయేమో అవి.
వస్తాయండి.
ఇవి ఇవి కూడా కలర్లు ఉన్నట్టున్నాయి చాలానండి.
అవి పెంటాస్ ఉన్నాయండి.
పెంటోసా? మా ఈ పేర్లన్నీ ఎక్కడ గుర్తుంటాయండి మీకు?
అంతే మరి.
ఇవి మాత్రం ఇక్కడ మాకు పెద్ద వాటర్ వాటర్ యాపిల్ చెట్టు ఉంది. ఎన్ని కాయలు కోసుకున్నామో వేళ మేము.
భయాలు నిజమండి.
ఏం చేశారు?
కొట్టేసామండి.
ఎందుకంటే చుట్టుపక్కల అంతా కూడా మీకు
గత్తర గత్తర గత్తరగా ఉంది, ఓవర్ కింద అయిపోయింది.
ఆ చోట అంతా మీకు బోర్డు కలిసి వస్తుంది.
అలివేసింది, కొట్టించేసాను.
చాలా కాయలు కోసుకున్నామండి మేము. అబ్బాయి ఇవి చూసా అన్నీ కూడా మీకు పళ్ళ మొక్కలు, అవన్నీ ఇండోర్ మొక్కలు,
పళ్ళ మొక్కలు, ఇండోర్ మొక్కలు, పళ్ళ మొక్కలు అన్నీ ఉంటాయి, ఇంక లేనంటది ఉండదు.
లేనంటే ఉండవు. వీరికి మూడు నర్సరీలు ఉన్నాయండి లైన్లోని. మీకు ఏ మొక్క లేదన్నా వారు పురవాయిస్తారు.
అంతే.
మనకి అందరికీ కూడా ఈ మెయిన్ రోడ్డు వారనే ఉందండి. ఇది యామగిరి భవానీ గారు, యామగిరిలో ఉంది.
ఏమగిరండి.
యామగిరిలో ఫస్ట్ నర్సరీ మీది అండి, గంగాభవాని ఫస్ట్ నర్సరీ.
అదండి గంగాభవాని. ఇంకా ఉన్నాయి ఇంకో రెండు మూడు.
తర్వాత తర్వాత మియ్యి,
అది గంగాభవాని, అది గంగాభవాని అని మూడును.
అందరే మీ పేరే పెట్టేశారు.
అది ముప్పై ముప్పై లవండరు, దోమలు రావు.
ఏవి అంటే ఇదా ఉందండి అది. ఇవి ఎలా ఈ మొక్కలు చూసారండి? ఈ మొక్క నాకైతే ఈ మొక్కని చాలా ఖరీదైతే చెప్పారు. ఇక్కడైతే నాలుగు వందలకి ఇస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం వచ్చి తీసుకోండి. నాలుగు వందలు అంటే మాత్రం చాలా చవకండి. నేను బండి మీద వచ్చాను, మరి ఇది పట్టుకెళ్ళటానికి కుదరదు, అందుకే మరోసారి వచ్చి తీసుకుంటాను. ఇవి నాలుగు వందలు ఖరీదు చేసే మొక్క వేల కొలది మన దగ్గర ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మీకు ఎప్పుడైనా రాజమండ్రి వస్తే కాక ఇక్కడ యాంగిరి దగ్గరలో ఉన్న గంగా భవానీ గారి నర్సరీకి వచ్చి తీసుకోండి. నాలుగు వందలు ఎక్కడ, రెండు వేలు పదిహేను వందలు కూడా నాకు ఈ రేట్ అయితే చెప్పారండి, నేను విన్నాను. అందుకే మీకు ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్తున్నానండి. ఒక్కొక్కటి మాత్రం గులాబీ పువ్వుల్లాగా ఉన్నాయండి చామంతులు. మా వారు చూడండి ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తూ ఉన్నారు అక్కడ బండి మీద. ఈ మొక్కలు విడిసైతే నాకు రాబుద్ది కావట్లేదు. సూపర్గా ఉన్నాయి కదండి. అబ్బబ్బా, ఇవన్నీ పట్టుకెళ్ళిపోవాలనిపిస్తుందండి నాకైతే.
ఇదిగోనండి గంగాభవాని గారి బోర్డు, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వారు ఇది యామగిరి దగ్గరలో చూసారా, ఈ రోడ్డు వారనే ఉందండి. నేనైతే చాలా మొక్కలైతే తీసుకున్నాను. వారి ఇల్లు కూడా ఇక్కడ పక్కనే ఉంది. మీరు ఇక్కడ ఏ ప్రయాణం మీదైనా సరే ఆగి కొనుక్కోవచ్చు. మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో కదా. చాలా రేటు తక్కువ అండి ఇవి, చాలా రేటు పెట్టుకుంటున్నారు. మనం ఇప్పుడు పట్టుకెళ్తా కుదరదు, మరోసారి వచ్చినప్పుడు నేను ఈ మొక్క పట్టుకెళ్తాను. మా వారు చూడండి ఎప్పుడు వస్తానా అని ఎదురు చూస్తూ ఉన్నారు అక్కడ బండి మీద. ఈ మొక్కలు విడిసైతే నాకు రాబుద్ది కావట్లేదు. సూపర్గా ఉన్నాయి కదండి. అబ్బబ్బా, ఇవన్నీ పట్టుకెళ్ళిపోవాలనిపిస్తుందండి నాకైతే. ఇదిగోనండి, మీకు ఎవరికి కావాలనుకున్నా ఈ రోడ్డు వారనే ఉంది గంగాభవాని గారి నర్సరీలో. మంచి మంచి మొక్కలు ఉన్నాయి, రీజనబుల్గా ఉంది రేట్లు. చక్కగా మీరు కొనుక్కుని పెంచుకోండి. ఉంటానండి, చాలా సంతోషం.
ఇదిగోనండి గంగా భవానీ గారి ఫోన్ నెంబర్ ఈ బోర్డు మీద ఉంది. ఇది ఎవరికి ప్రమోషన్ అయితే కాదండి. నాకు ఇక్కడ ఈ గార్డెన్లో ఈ నర్సరీలో నచ్చింది రేటు, అందుకే మీకు అందరికీ మీకు సులువుగా ఉంటుందని వీడియో అయితే చేస్తున్నానండి. నేనైతే రాజమహేంద్రవరం ఏదో పని మీద వచ్చాను. వస్తూ వస్తూ కొన్ని మొక్కలు కొనుక్కుందామని ఇక్కడ ఆగటం జరిగింది. ఇవి నేను ప్రతి సంవత్సరం నేను కొత్త సంవత్సరంలో పువ్వులే పెట్టడానికి నాకు ఇష్టమండి, అందుకే వీడియో చేయటం జరిగింది. ఇక్కడ బ్లాక్ గులాబీ కూడా ఉందన్నారు, కొంచెం డార్క్గా మెరూన్ కలర్లో ఉందండి. అవి ఇవన్నీ కూడా ఎంత సులువుగా రీజనబుల్గా రేట్లు ఉన్నాయని మీకు ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. మరో మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాయ్ చిట్టి తల్లులు.